Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ మాట దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధనలో భాగంగా చెప్తున్నాడు. ఇది కేవలం మాటల వ్యవహారమే కాదు, ఇది ఒక దైవిక నిబంధన. నిబంధన అంటే దేవుడు మరియు ఒక వ్యక్తి లేదా ప్రజల మధ్య ఏర్పాటు చేసే పవిత్ర ఒప్పందం. దీనిలో దేవుడు కొన్ని వాగ్దానాలు ఇస్తాడు మరియు మనుషులు కొన్ని బాధ్యతలు అనుసరించాలి. దేవుడు ఈ నిబంధనను ఒక శపథంలా తీసుకుంటాడు. దీనిని నెరవేర్చడానికి ఎప్పుడూ కట్టుబడి ఉంటాడు. దేవుడు అబ్రహాముతో నాకును నీకును మధ్య అని అన్నాడు. ఇది వ్యక్తిగతమైన సంబంధాన్ని సూచిస్తుంది. దేవుడు అబ్రహాముతో ప్రత్యేకమైన ఒప్పందం చేస్తున్నాడు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించి అతని వంశాన్ని ఆకాశ నక్షత్రాల వలె చేస్తానని అన్నాడు. అతని వంశధారులు ఇజ్రాయేలు జాతిగా ఏర్పడ్డారు. అనేక రాజులు, ప్రవక్తలు, చివరికి యేసుక్రీస్తు కూడా అబ్రహాము వంశంలో పుట్టాడు. దేవుడు అబ్రహాము వంశంలో నుండే యేసుక్రీస్తును పంపాడు. మనము క్రీస్తు సంబంధులమైతే అబ్రహాము సంతానమై ఉండి వాగ్దానమును బట్టి వారసులము. అంటే ఇప్పుడు మనం కూడా ఆ నిబంధనలో భాగస్వాములు అవుతాము. ఈ నిబంధన పరిస్థితులతో కాకుండా దేవుని నమ్మకత్వంపై ఆధారపడి ఉంటుంది. ఈ నిబంధనలో మనమున్నప్పుడు మన అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు. దేవుడు అబ్రహాముతో నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని చెప్పాడు. ఇది శారీరకంగా అంటే వంశపరంగా, అలాగే ఆధ్యాత్మికంగా, సామాజికంగా మరియు ఆర్థికంగా అభివృద్ధిని కూడా సూచిస్తుంది. మనము దేవునితో నిబంధనలో ఉన్నప్పుడు ఆయన మన జీవితాన్ని అభివృద్ధి పరుస్తాడు. మన శ్రమను వృధా చేయడు. దానిని ఉపయోగించి మనకు, మన కుటుంబానికి మరియు సమాజానికి ఫలితాలు ఇస్తాడు. మనము కనబడని విషయాలను విశ్వాసంతో నమ్మినప్పుడు దేవుడు కనబడే విజయాలను మన జీవితం ద్వారా చూపిస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి, నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు అని. ప్రియులారా, అబ్రహాము తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడి ఉన్నది. నీ సంతానము ఈలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాననేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడై అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుణ్ణి మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునొందెను. అపోస్తలుడైన పౌలు తీతుకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు: దేవుడు ఏర్పరచుకొనిన వారి విశ్వాసము నిమిత్తమును నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడునైన పౌలు మన అందరి విశ్వాస విషయములో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి వ్రాయినది. ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేసెను గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వలన తన వాక్యమును యుక్త కాలముల యందు బయలుపరచెను. తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక అని. సహోదరి సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని, ఇది కేవలం మాటల వ్యవహారమే కాదు, దీనిని నెరవేర్చడానికి నీవెప్పుడు కట్టుబడి ఉంటావని అబ్రహాముకు సెలవిచ్చావు. దేవా, నీవు అబ్రహామును ఆశీర్వదించి అతని వంశాన్ని ఆకాశ నక్షత్రాల వలె చేసి అబ్రహాము వంశంలో నుండే యేసుక్రీస్తును పంపావు గనుక మేము క్రీస్తు సంబంధులమైతే అబ్రహాము సంతానమై ఉండి వాగ్దానమును బట్టి వారసులమని సెలవిచ్చావు గనుక నీకు కృతజ్ఞతలు. దేవా, అబ్రహాము నిన్ను నమ్మినట్టుగా మేము నీయందు నమ్మిక ఉంచి విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మా మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మేము నీ సన్నిధానమునకు చేరుటకు కృపచూపమని, నీవు మాకిచ్చిన ప్రతి వాగ్దానమును మా జీవితంలో నీవే నెరవేర్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.